కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం. గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, మన యొక్క సోదర హృదయాన్ని అయినటువంటి వారు, దానకర్ణ దానకర్త, అనేక విధాలుగా పడినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం.
ఖర్చు పెట్టి అవన్నీ మేము అన్ని అంత ఆలోచించాలి సార్.
జరుగునా వాళ్ళు ఫోటోలు తీసుకునే ఇబ్బంది కదా.
నాది కర్నూలు జిల్లా అయినా కానీ సార్ గారి యొక్క సేవలు నేను గమనిస్తున్నాను. కాబట్టి నేను హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కొక్కంటిలో పనిచేస్తాను. ఒక డాక్టర్ లీవ్ లో ఉన్నాడు కాబట్టి సారీ సార్, క్షమించండి. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అందరి గుడుక పేరు పేరున గుడుక ధన్యవాదాలు.
అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లోనే దాదాపు ఈ నియోజకవర్గంలో 18.5 కోట్ల రూపాయల ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో కొత్తగా రోడ్లు మంజూరు చేసినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున గ్రామీణ ప్రాంతంలో మహిళలు వాళ్లకు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ఏదో కష్టం చేసుకుని 4 ఆవులు పెట్టుకొని పాడిని పెట్టుకొని దాన్ని ఒక పరిశ్రమ కింద ఆలోచన చేసేటువంటి జీవన విధానంలో భాగంగా వాళ్లకు కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఉపాధి హామీ పథకం కింద ఈ గోకులం షెడ్లు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. మీకు అందరికీ చెప్పేది ఏమంటే గోకులం షెడ్లు అత్యధికంగా ఈ నియోజకవర్గంలోనే తీసుకొచ్చినాం. కానీ మీరు పూర్తి చేయాలి. నాయకులు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు బాధ్యత ఉంది.
ఎందుకంటే మా ఆలోచన ఏమంటే గ్రామీణ ప్రాంతంలో మహిళలకు పెద్ద ఎత్తున ఆవుల్ని ఇచ్చినా, లేదంటే పాడి పరిశ్రమని ప్రోత్సహించినా, లేదంటే గొర్రెల్ని మేకల్ని ఉండడానికి ఇచ్చినా కూడా ఇతోధికంగా వాళ్ళ జీవన విధానానికి, ఆర్థిక విధానానికి తోడ్పాటు అందిస్తుంది. మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులకు పోగలుగుతారు, ప్రయాణం చేయగలుగుతారు అన్నది వాస్తవం అని మీరు అందరూ గుర్తెరగాలని చెప్తాను. ఈ దిశగా బడిగా అడుగులు వేయించాలంటే మన వంతుగా మంజూరైనటువంటి 230 గోకులం షెడ్లు వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి వాళ్ళ మీద ఉంటుంది, మంజూరు చేయించుకున్నటువంటి మన నాయకుల మీద కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నేను అడుగులు రావాలంటే డిఆర్సీ మీటింగ్ లో నోరు పెద్దగా చేసుకున్నది ఏంది? నోరు పెద్దగా చేసుకున్నప్పుడు పై నుంచి కొన్నిసార్లు చెప్తారు, ఎట్లా నీకేందో మళ్ళా పొజిషన్ వస్తుంది, ఎందుకబ్బా నోరు చేసుకోకపోతే మన గొంతు ఎండిపోతుంది. అంటే అటువంటి పరిస్థితుల్లో మనం చేసి తీసుకొస్తాను. క్యాజువల్ గా 230 పెడితే 237 వచ్చిండవు. ఇంకా తెచ్చుకోవాలనే తపన నాకుంది. మీరు ఆలోచన చేసుకోండి. మీరు అడిగేటప్పుడు మీరు అడిగే ప్రతి పని చేయాలనే ఆలోచన నాకుంటుంది. మీరు అడిగే ప్రతి కార్యక్రమం ప్రజల కోసం అడిగేటువంటి అధికారులు అనుకోవచ్చు. ఈయన వచ్చినప్పుడు ఈయన పార్టీ ప్రోగ్రామ్ కింద చెప్తా అంటాడేమో. పార్టీ ప్రోగ్రామ్ వేరు కాదు, ప్రజా ప్రోగ్రామ్ వేరు కాదు. ఏదైతే మనము ఖచ్చితంగా పంపిణీ వ్యవస్థని, ప్రజా పంపిణీ వ్యవస్థని కరెక్ట్ గా మనం అమలు చేయగలిగితే మనకు మంచి పేరు వస్తుంది ప్రభుత్వం. అంతేకాకుండా ఈ 53 ఏవైతే ఉన్నాయో పెండింగ్ 50 30 53 గాను 23 చేసినారు. ఈ 30 కూడా సంక్రాంతి అయిపోయే లోపల మొదలు పెట్టేసి మళ్ళీ తొందరలో ఇంకేం పండుగ వస్తుంది, ఆ శివరాత్రికి చలి కూడా పోతుంది. మళ్ళా ఎండాకాలంలో కష్టపడకుండా శివరాత్రికల్లా పూర్తి చేసే విధంగా మీరు అందరూ కూడా ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ, అధికారులు కూడా తగిన తోడ్పాటు ఇమ్మని చెప్పేసి, ప్రజలను కూడా ఎంటపడేసి ఆ పనులు చేయించమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మళ్ళీ ఉగాదికి ఇంకొక 53 గోకులాలు మీ మండలానికి శాంక్షన్ అయ్యే విధంగా మీరు పనిచేస్తారు. మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నికల సమయంలో ఉబ్బరాళ్ళపల్లి ఇక్కడ పోయినప్పుడు చూసిన ప్రతి ఇంట్లోనూ గోకులాలు ఉన్నాయి, ప్రతి ఇంట్లోనూ డైరీ ఉంది, పెద్ద ఎత్తున పాలు తీసుకుంటున్నారు, డైరీకి ఇస్తున్నారు. ఎక్కడా కూడా వాళ్ళు ఖాళీగా లేరు, ప్రీ ఆక్యుపైడ్, ఎప్పుడూ బిజీగా ఉంటారు వాళ్ళ వాళ్ళ పనుల్లో. ఇంకో పక్కింటి గురించి ఆలోచన చేసుకునే పరిస్థితి ఉండదు. గ్రామం నీట్గా ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఆర్థిక స్థిరత్వం వస్తుందో ఆలోచనలో మార్పు వస్తుంది. ఆర్థికంగా నెలకింత డబ్బు అనేది రాబడి ఉందంటే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. పని చేసుకుంటా అంటే పక్కోని గురించి ఆలోచన చేయాలి, లేదంటే అరుగుల మీద కూర్చొని ఊర్లో వాళ్ళ గురించి మాట్లాడేదో, లేదు పక్కోనికి గీరేదో ఏదో ఒకటి చేస్తుంటారు, లిటిగేషన్ చేసేదో. ఇవన్నీ పోవాలంటే మనం ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించాలి. అది బాధ్యత అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులది అనేది మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ ఆలోచనని మీరు అమలు చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. దూరంగా చేస్తా ఉన్నాను.
కాబట్టి మీ గౌరవం పెంచే దిశగా మా అడుగులు ఉన్నాయి. మీ గౌరవం పెరిగే దిశగా మీరు కూడా ఆ కార్యక్రమాల్ని అమలు చేయగలిగితే, ప్రజలకు సంతోషంగా ఉండేటట్టు అమలు చేయగలిగితే మీ ఫలితాలు మంచిగా వస్తాయి, మీకు నాయకత్వం వస్తుంది, మీ గౌరవం కూడా పెరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు 230 గోకులాలకు గాను 90 మాత్రమే పూర్తయినటువంటి పరిస్థితి. అంటే దాదాపు ఇంకా 140 పెండింగ్లో ఉన్నాయంటే ఈ మండలంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి? మీరు పని తీసుకునే స్పీడు ఏదైతే ఉందో ఆ స్పీడు పని చేయించుకోవడంలో లేదు మీకు. అది మీకోసం చెప్తున్నాయి, నా కోసం కాదు. పార్టీ కార్యక్రమం కాదు, ప్రజా కార్యక్రమం, ఇది ప్రజల కోసం చేసేటువంటి కార్యక్రమం. మీరందరూ కూడా ఎక్కడైతే పూర్తి కాలేదో వెంటనే పూర్తి అయితే మీరు అడిగినట్టు ఇంకా ఎక్కువ గోకులాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు పని చేయమని చెప్పి చెప్తాను. మామూలుగా ప్రభుత్వం దగ్గరకు, అధికారుల దగ్గరకు నాయకులు కానీ ప్రజలు కానీ పోయేసి మాకు ఈ పని చేయండి అని చెప్పి అడుక్కునే పరిస్థితి నుంచి మేమే మీ దగ్గరకు వచ్చి పనులు చేసుకోండి అని చెప్పుకునేటువంటి పరిస్థితిలో మేము ఉన్నాము. మీరు అర్థం చేసుకోమంటున్నారు. పూర్తిగా తొందరగా పూర్తి చేయించండి. ఇవి చేస్తే ఇంకా గ్రామాల్లో కొద్దిగా అసెట్ క్రియేట్ అవుతుంది, ఒక సంపద సృష్టింపబడుతుంది. అక్కడ వాళ్ళకు 2 రూపాయలు సంపాదించుకోవడానికి ఒక మార్గం సుగమం చేసినటువంటి వాళ్ళం అవుతాము. వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది. పనులు జరుగుతా అంటే కొత్త ఉత్సాహం వస్తుంది, పని చేయడానికి కూడా ఒక కొత్త ఉత్సాహం తోడ్పడుతుందని చెప్పేసి కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ ప్రాంతము సర్వతోముఖాభివృద్ధికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి సజావుగా ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. అధికారులను కూడా మీకు ఎక్కడైనా మా వాళ్ళ ద్వారా అలసత్వం ఉంటే కూడా మా దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. పూర్తి స్థాయిలో ఎంటబడి మరీ పని చేయించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఏమారద్దండి. ఎందుకంటే మనలో మనకు మామూలుగా రాజకీయం అంటే అధికారం ఉన్నప్పుడు మనలో మనకు కొన్ని తగులు వస్తూ ఉంటాయి, అవన్నీ సహజం, అది అవి సర్దుకునేస్తాం. మళ్ళీ అధికారం లేనప్పుడు మళ్ళీ ఒకటి అవుతాం. ఆ అధికారం పోగొట్టుకునేది ఎందుకు? ఎవరో ఒకటి చెప్పినంటే ఒక షాప్లో ఎప్పుడు సరుకు అమ్మడు కదిలో ఒక ఆయన, ఏమే ఎప్పుడు సరుకమ్మ అంటే ఎందుకు మళ్ళా మళ్ళా కొనుక్కోవాలా, అదే కొనకము అదే అమ్మకం అన్నమాట. మీరు అట్లా ఆలోచన చేయొద్దండి. అట్లా ఆలోచన చేయకుండా పని చేయండి. అధికారం పోగొట్టుకున్నాక ఆ బాధ ఆ కష్టం ఎంత ఉందో మనందరికీ తెలుసు, ఆ కసి ఎంత ఉంటుందో మనకు తెలుసు, మనం ఎంత మేర ఇబ్బందులు పడినామో మనం అంతా అనుభవించినటువంటి వాళ్ళమే. కాబట్టి ఉలగబోసి ఎత్తుకునే వ్యవహారాలు పోద్దండి. మీరంతా అధికారాన్ని కాపాడుకోవడము రాజకీయాల్లో ఒక బాధ్యత, ఒక భాగం. అది అధికారం కాపాడుకోవాలంటే మీరందరికీ ఒకే ఆలోచన, ఎన్నికల్లో లెక్క పంచాలని. ఎన్నికల్లో లెక్క పంచాలంటే జగన్మోహన్ రెడ్డి నిరంతరం ముఖ్యమంత్రిగా ఉండేవాడు. అంతకంటే డబ్బు మన దగ్గర ఎవరి దగ్గర లేదు, మనమంతా పేదోళ్ళం. మరి అంత డబ్బు ఉండేవాడికి 11 సీట్లు ఇచ్చినారంటే మీరు ఆలోచన చేసుకోండి. మీకు పదే పదే ప్రతి మీటింగ్లో చెప్తాను నేను, డబ్బు ఒకటే ఇది కాదు. ఇప్పుడు ముక్కు ముఖము సరిగ్గా లేకుండా ఎంత మేకప్ వేసుకుంటే ఏమొస్తుంది? మేకప్ ఆ డబ్బు అనేది ఆ మేకప్ పనికొస్తుంది. మన ముక్కు ముఖం సక్కగా ఉంటే ఆ మేకప్ కొద్దిగా ఎలివేషన్ ఇస్తుంది అంతే. అంతవరకే డబ్బు ఎన్నికల్లో ప్రాధాన్యత. డబ్బే అంతా కాదు. మనం పనిచేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని, మంచి పలుకుబడి తెచ్చుకొని, మా కోసం పనిచేసేటువంటి నాయకులు వీళ్ళు, మా కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది, మా కోసం పనిచేసేటువంటి పార్టీ ఇది అని మన నమ్మకాన్ని వాళ్ళకి ఇవ్వగలిగితే మాత్రమే మళ్ళీ ఎన్నికల్లో మనల్ని గౌరవిస్తారు, మళ్ళీ వాళ్ళు మనల్ని కాపాడుకుంటారు. ప్రజలు ఎప్పుడు మోసగాళ్ళు కాదు. మనం చేసే పనితీరును బట్టి వాళ్ళు తీర్పునిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు తీర్పునిచ్చినా ఒక నమ్మకంతో, ఒక ఆలోచనతోనే తీర్పునిస్తారనేది మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచన చేసుకోమంటున్నాం. అధికారం ఉన్నప్పుడు మనకు అవకాశం, ఈ అవకాశాన్ని కోల్పోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరింత మంచి చేయండి ప్రజలకు. ఇటువంటి కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయండి. ఎందుకంటే 5 సంవత్సరాల కాలం అనేది మామూలుగా అధికారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు మత్తు ఉంటుంది. ఆ మత్తులో ఏమవుతుందంటే రోజు అనేది ఈజీగా పోగొడతాం. నాకు నేను 3 రోజులు జ్వరం వస్తుంది, అయినా ఎందుకు వచ్చినానంటే అరే ప్రతిరోజు ఉండాలిరా వాళ్ళ దగ్గరికి, మేము పోకపోతే ఇది క్యాజువల్గా తీసుకుంటారు, చెప్పుకునేది కూడా చేయరు మన వాళ్ళు, మన నాయకులు కూడా తాస్కారం చేస్తారని మాకు భయం. ఆ భయంలో భాగంగానే మీ దగ్గరకు వచ్చిన ఈరోజు. ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేసుకోండి, ఇంతే బాధ్యతగా ఆలోచన చేయండి. మనం పోగొట్టుకోకూడదు, పదవిని పోగొట్టుకోకూడదు, అధికారాన్ని పోగొట్టుకోకూడదు. పదవిని పోగొట్టుకూడదు అంటే నా కోసం చెప్పడం, నా స్థానంలో ఇంకోరైనా కూడా రావచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము అధికారంలో ఉండాలా, మళ్ళీ ఎన్నికల్లో గెలవాలా, ప్రతి ఎన్నిక మనం గెలవాలనే పట్టుదలతో మనం పనిచేయాలా. పనిచేయాలంటే కేవలం ఎన్నికల కోసం పనిచేస్తే కాదు, ప్రజలకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజల కోసం పనిచేయాలనే ఆలోచన విధానాన్ని కూడా మనం వంట పట్టించుకోవాలని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ, ఈ కాలంలో పనులు పూర్తి చేయగలిగితే మాత్రమే ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు, ఇంకొన్ని పనులు చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎన్నికల సమయంలో పోయి ఓట్లు అడగడం ఒక ఎత్తు అయితే, ఎన్నికల తర్వాత విధిగా వాళ్ళకు పనులు చేసి పెట్టేసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు అందించి మీ గౌరవాన్ని పెంపొందించుకోండి, పార్టీ ప్రతిష్టను పెంపొందించండి, ప్రభుత్వం యొక్క ప్రతిష్టను పెంచండి అని చెప్పేసి కూడా నాయకులకు తెలియజెప్తా ఉన్నాను. ప్రజల జీవితాల్లో మార్పు రావాలా. గ్రామీణ ప్రాంతంలో మీరు ఒకసారి గమనిస్తే 20 ఏళ్ళు వెనక్కిపోతే మనకు తాగునీళ్లు సాగునీళ్లు లేనటువంటి పరిస్థితి, కనీసం తాగునీళ్ళు ఇస్తే చాలు అనుకునేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు నేను వస్తా ఉంటే మీ అందరినీ కాలంలో కూడా గోల్లోపల్లి దగ్గర నీళ్లు చూస్తున్నాం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి ఘనత, ఇది వేరే ఎవరు చేసింది కాదు. మీకు భవిష్యత్తులో చెరువులు నింపేటువంటి కార్యక్రమం కూడా మీరు ఒకసారి గమనిస్తే తలుపుల మండలంలో వాళ్ళకు ఒక చిరకాల కళ అది. ఆ కళ ఇంత తొందరగా వాస్తవ రూపం దాల్చుతుందని వాళ్ళ కళ్ళలో కూడా అనుకోలే. వాస్తవ రూపం దాల్చేటువంటి పరిస్థితులు తీసుకుపోయినాం, కాలువకు నీళ్లు ఇచ్చినాం, తలుపుల మండలంలో చెరువులు నింపినాం. కొండారెడ్డి చెరువుకు నీళ్లు వస్తాయా రావా అసలు తేలేరు, ఏ నాయకులతో కూడా కాదనుకుంటే ఖచ్చితంగా తలుపుల మండలానికి నీళ్లు తెచ్చినాం, కొండారెడ్డి చెరువు కూడా నీళ్లు తెచ్చినాం. వచ్చే రోజుల్లో గాండ్లపేట మండలానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా సజావుగా 1 ఇయర్ లోపల చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇన్ని రకాలుగా ఆలోచన చేసి మీకందరికీ కూడా జీవితంలో మార్పు రావాలా, ఆర్థికంగా స్థిరత్వం రావాలని ఆలోచన చేస్తున్నటువంటి నాయకత్వాన్ని కానీ ప్రభుత్వానికి కానీ వీళ్ళందరి సహాయ సహకారాలు అవసరము. వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా తెలియజెప్పడం కూడా అవసరము. అందుకే ఈ వేదిక మీద నుంచి అందరికీ కూడా చెప్తున్నాను, మీతో పాటు ఈ గోల్లారపల్లి గ్రామస్తులకు కూడా చెప్తున్నాను, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, పేదవాళ్ళ గురించి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం, పేదవాళ్ళకు మంచి చేయాలనే పట్టుదలతో చేస్తున్నటువంటి ప్రభుత్వం. మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లో సజావుగా అమలైన రోజున దాని ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు మీరు ఓట్లు అడగాలంటే ఖచ్చితంగా పనులు చేసి మీరు పోతేనే మీకు గౌరవం ఉంటుంది. గత పాలకులు ఎందుకు చేసుకోలేకపోయినారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నాయకులు కూడా చెప్తున్నారు, గత ప్రభుత్వ హయాంలో మన నియోజకవర్గంలో అయితే ఏ ఒక్క పని కూడా గ్రామీణ స్థాయి నాయకులకు అందుబాటులోకి రాలా, ఒక నాయకుడే చేసుకున్నాడు. మీకు ఆ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఈ రోజున.